వస్తున్నాం lingamayya వస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తుంది Telangana Amarnath Yatra. సంవత్సరంలో మూడు రోజులు మాత్రమే ఓపెన్ చేస్తారు. జీవితంలో ఒక్కసారైనా saleshwaram యాత్రకి వెళ్లాల్సిందే. అసలు ఈ ప్రదేశం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా, మాటల్లో చెప్పలేం, చూడాల్సిందే. అసలు ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడుంది ఫ్రెండ్స్? సరిగ్గా హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్లు, శ్రీశైలం నుంచి అయితే యాభై కిలోమీటర్లు. అదే అండి మన అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్. సరిగ్గా పౌర్ణమికి ఒక రోజు ముందు ఓపెన్ చేస్తారు. మొత్తం ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర. మార్నింగ్ స్టార్ట్ అయ్యామంటే ఈవినింగ్ కి దర్శనం కూడా అయిపోతుంది. రెండు వందల అడుగుల ఎత్తు నుంచి పడే అద్భుతమైన జలపాతం. చుట్టూ ఎటు చూసినా పెద్ద పెద్ద లోయలు, కొండలు, పర్వతాలు. వందల్లో వేలల్లో కాదు లక్షల్లో వస్తారు భక్తులు. జీవితంలో మర్చిపోలేని దర్శనం ఇది. అసలు అడుగడుగునా ప్రమాదం అని తెలిసి కూడా వెళ్తారు. ఎక్కడో ఆ పెద్ద పెద్ద పర్వతాల్లో ఒక గుహ లోపల స్వామివారు ఉంటారు. అందరికంటే నాకే బాగా దర్శనం అయితే జరిగింది. మరి మీకెలా జరిగిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్ కింద ఉన్న లింక్ ఓపెన్ చేయండి, చాలా బాగుంటుంది.